Pura Local.
Welcome to Pura Local. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై CM Revanth Reddy కీలక భేటీ నిర్వహించారు. హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్క, జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖ తదితరులు హాజరయ్యారు. ఈ సమావేశంలో ఎన్నికలకు వెళ్లడమే ఉత్తమమని ఎక్కువ మంది మంత్రులు అభిప్రాయపడ్డారు. అయితే తుది నిర్ణయం సీఎం రేవంత్ రెడ్డికే వదిలేశారు. బీసీ రిజర్వేషన్లను 42%కి పెంచే దిశగా వెంటనే జీవో జారీ చేయాలని నిర్ణయించారు. మరో 3-4 రోజుల్లో మంత్రివర్గం మళ్లీ సమావేశమై తుది నిర్ణయం తీసుకోనుంది. ఇప్పటికే హైకోర్టు ఈ నెలాఖరులోగా స్థానిక ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించింది. కానీ బీసీ రిజర్వేషన్ల బిల్లులు ఇంకా రాష్ట్రపతి, గవర్నర్ల ఆమోదం పొందలేదు. న్యాయపరమైన అవరోధాలు ఎదురైతే బీసీలకు 12% టికెట్లు కేటాయించి ఎన్నికలకు వెళ్తే అవకాశం కూడా పరిశీలించారు. ఇక చట్టపరంగా రిజర్వేషన్లు అమల్లోకి వచ్చిన తరువాతనే ఎన్నికలకు వెళ్దామనే అభిప్రాయం పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వ్యక్తం చేశారు. ఇక నోటిఫికేషన్ ఆలస్యమైతే హైకోర్టును గడువు కోరాల్సి వస్తుందని సమాచారం.